Audio Jungle.
చాలా ముఖ్య సమావేశం కోసం మీ అందరినీ ఆహ్వానించడం జరిగింది. నన్ను అభిమానించి ఆప్యాయతగా గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నన్ను ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి పరిచయం చేసినటువంటి వ్యక్తులుగా మీ అందరికీ నేను హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మీ అందరికీ తెలుసు, రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకంగా ఉన్నటువంటి నేను అనకాపల్లి పార్లమెంట్ నియోజకవర్గానికి MP అభ్యర్థిగా కన్సిడర్ చేయమని చెప్పని గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి, జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారికి, భువనేశ్వరమ్మ గారికి, రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారికి కూడా నేను విన్నవించడం జరిగింది. మీ అందరికీ తెలుసు, తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారిని జ్యుడిషియల్ కస్టడీలో పెట్టిన వెంటనే హైదరాబాద్లో ఉన్నటువంటి వ్యక్తిని నేను అక్కడి నుంచి ప్రయాణిస్తున్నటువంటి ఇండిగో ఫ్లైట్లో నేను సేవ్ డెమోక్రసీ అని చెప్పిన పోస్టర్ను, ప్లకార్డ్ని ప్రదర్శించడమే కాకుండా ఫ్లైట్లో మొట్టమొదటిసారి భారతదేశంలో ఎవరూ చేయలేనటువంటి చర్యని చేయటమే కాకుండా విశాఖపట్నం ఎయిర్పోర్ట్ రన్వేలో ఒక అరగంట పాటు ధర్నా చేసి ప్రతిపక్ష పార్టీ నేతను అరెస్ట్ చేస్తున్న చేసినందుకు ఈ యొక్క ప్రజాస్వామ్యం కూని అయిందని చెప్పి నన్ను నేను అక్కడ ధర్నా చేయడంతో ఇమ్మీడియట్ గా నన్ను పోలీసులు కస్టడీలోకి తీసుకుని నాపై కేసు నమోదు చేయడం జరిగింది. తదుపరి వెంటనే చంద్రబాబు నాయుడు గారు జ్యుడిషియల్ కస్టడీ రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నప్పుడు ఢిల్లీలో మేము ఒక యాభై మంది యువకులు వెళ్ళి అక్కడ జంతర్ మంతర్ వద్ద, ఏపీ భవన్లో, విజయ్ చౌక్ వద్ద రాష్ట్రపతికి, ఉపరాష్ట్రపతికి, ప్రధానమంత్రికి, స్పీకర్కి, నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్కి వినతి పత్రాలు ఇచ్చి విజయ్ చౌక్ వద్ద శీర్షాసనం వేసి ఢిల్లీలో ఉన్నటువంటి పెద్దలందరినీ కలిసి మా యొక్క నాయకుడిని అన్యాయంగా అకారణంగా అరెస్ట్ చేశారని చెప్పని ఒక పక్క ఢిల్లీలో ఉద్యమాలు చేసాం, హైదరాబాద్లో ఉద్యమాలు చేసాం. మరి democracy in danger in Andhra Pradesh అని చెప్పని రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా విశాఖపట్నంలో, పాడేరులో, విజయవాడలో, అనకాపల్లిలో, యలమంచిలిలో, చోడవరంలో, నర్సీపట్నంలో, పెందుర్తి కాన్స్టిట్యున్సీలో, అన్ని కాన్స్టిట్యున్సీలు కూడా అన్ని రాజకీయ పార్టీలు, తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్, ప్రజా సంఘాలు, సివిక్ సొసైటీస్, మహిళా సంఘాలు అన్నింటితో కలిపి మేమందరం కలిపి పెద్ద ఎత్తున చైతన్యం తీసుకుని వచ్చి మరి చంద్రబాబు నాయుడు గారికి అనుకూలంగా మేమందరం పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయడం జరిగింది. తెలుగుదేశం పార్టీని నేను కోరుతా ఉన్నాను, అనకాపల్లి పార్లమెంటు క్యాండిడేచర్గా నాకు ఇవ్వమని చెప్పని తెలుగుదేశం పార్టీని కోరటం జరుగుతుంది. నేను కన్సిడరేషన్ ఉన్నానని చెప్పని పార్టీ కూడా చెబుతూ ఉంది. ఎవరైతే వారు పెట్టుకున్నటువంటి ఇంటెలిజెన్స్ టీమ్స్ అన్నింటిలో కూడా నేను నెంబర్ వన్ టూ రావటం జరిగింది. మీ అందరికీ తెలుసు. మరి నా యొక్క సొంత ఖర్చులతో నా స్తోమతకి మించి నేను ఒక మూడు బస్సెస్ని కూడా ఆర్గనైజ్ చేసి అనకాపల్లి పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో ఇప్పటికీ కూడా తిరుగుతూ ఉన్నాయి. అవన్నీ కూడా యువగళం పాదయాత్ర నిమిత్తం ఇప్పుడు ఏదైతే శంఖారావం మరి వచ్చిందో ఆ బ్యానర్ పైన పెద్ద బస్సులు బ్రాండింగ్తో పాటు నా పేరుతో పాటు తెలుగుదేశం పార్టీ యొక్క మరి ఐడియాలజీని, వారి యొక్క సిద్ధాంతాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లే విధంగా పెద్ద ఎత్తున పోస్టర్లు అతికించడంతో పాటు తెలుగుదేశం పార్టీకి మరి ఎవరో చేయలేనప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ చేసినప్పుడు మొత్తం అనకాపల్లి పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో ఉన్న ఎటువంటి ఏడు నియోజకవర్గాల్లో కూడా పెద్ద ఎత్తున పోస్టర్లు అతికించి ఆయన సంఘీభావం తెలియచేయడం జరిగింది. నేను విద్యార్థి సంఘ నాయకుడిగా అనకాపల్లి కళాశాలలో, ఏఎంఎల్ కళాశాలలో నేను విద్యార్థి సంఘ అధ్యక్షుడిగా గెలవడం జరిగింది. తర్వాత ఈ ప్రాంతం నుంచి వెళ్ళి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో ఎంఏ ఎంఫిల్ చేశాను. నేను అక్కడ స్టూడెంట్స్ యూనియన్ ప్రెసిడెంట్గా అక్కడ హైయెస్ట్ మెజార్టీతో గెలవడం జరిగింది. రెండు వేల తొమ్మిది నుంచి పద్నాలుగు వరకు సమైక్య ఆంధ్రప్రదేశ్ ఉద్యమాన్ని స్టేట్ లెవెల్ జేఏసీ కన్వీనర్గా నేను చేయడం జరిగింది. తెలుగుదేశం పార్టీ అనుబంధ విభాగమైనటువంటి స్టూడెంట్ వింగ్ తెలుగునాడు స్టూడెంట్ ఫెడరేషన్కి నేను రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా కంబైన్డ్ స్టేట్లో ఉన్నప్పుడు నేను రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా చేయడం జరిగింది. పలు ఉద్యమాలలో ఉద్యమాల్లో నేను పాలు పంచుకోవడంతో పాటుగా కర్షక దేవోభవ అని చెప్పి ఈ మధ్యకాలంలో రైతులకు సంబంధించి ఒక పెద్ద ఎత్తున కార్యక్రమం, రైతులకు సంబంధించి కార్యక్రమంలో నేను చేయడం జరిగింది. మరి గతంలో మీ అందరికీ తెలుసు, స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమాన్ని నాలుగు వందల రోజుల పాటు భారతదేశంలో ఎక్కడున్నా కూడా నిర్విరామంగా చేయడం ద్వారా విశాఖ నగరానికి ఐదు వందల నలభై ఐదు నగరాలు పాల్గొంటే విశాఖ నగరానికి మూడో స్థానం రావడానికి గల ముఖ్య కారణం ఆడారి కిషోర్ కుమార్ అని చెప్పని మీ యొక్క మీడియా ప్రతినిధులే పెద్ద పెద్ద ఈటీవీ లాంటి స్టో యువాలో ఒక పెద్ద స్టోరీ వేసి ప్రచురించడం జరిగింది. చట్టసభల్లోకి వెళ్ళాలని అనుకున్నప్పుడు ఏ విధమైనటువంటి క్వాలిఫికేషన్స్ కావాలో అన్ని క్వాలిఫికేషన్స్ నా దగ్గర ఉన్నాయి. హైయెస్ట్ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ నా దగ్గర ఉన్నాయి. M A M Phil Hyderabad central university చేశాను. ఆంధ్ర యూనివర్సిటీలో బిఎల్ కంప్లీట్ చేశాను. మాస్టర్స్ ఆఫ్ లా కంప్లీట్ అయింది. ప్రస్తుతం పిహెచ్డి రీసెర్చ్ స్కాలర్గా పనిచేస్తా ఉన్నాను. అట్లాగే రాష్ట్రంలో ఉండేటువంటి అనేక ఇష్యూస్ మీద కల్చరల్ ప్రోగ్రామ్స్ కానివ్వండి, లేకపోతే స్పోర్ట్స్ అసోసియేషన్స్ కానివ్వండి, రోటరీ క్లబ్స్ కానివ్వండి, లేకపోతే ఆయా క్లబ్స్ చేసినటువంటి వివిధ స్వచ్ఛంద కార్యక్రమాలు ఎన్నో కార్యక్రమాల్లో పాల్గొని ప్రజలలో విశ్వసనీయత నేను తెచ్చుకున్నానని చెప్పి నేను అనుకుంటున్నాను. మరి ఫోర్ ఎస్టేట్స్ ఉన్నాయి ఈ దేశంలో. ఆ ఎస్టేట్స్లో నెంబర్ వన్ Judiciary, number two political system, number three administrative system, number four fourth estate అయినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ కూడా నేను విన్నవిస్తా ఉన్నాను. దయచేసి చట్టసభల్లో ఉండేటువంటి వ్యక్తులు చదువుకున్నటువంటి వ్యక్తులు కనుక ఉంటే, సామాజిక స్పృహ ఉన్నటువంటి వ్యక్తులు కనుక ఉంటే సమాజానికి మేలు జరుగుతుందని చెప్పి నేను భావిస్తున్నాను.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక మాట చెప్పారు, నాయకులను తయారు చేసేది పత్రికలే అని. సో ఇప్పటి వరకు ఎన్నో కార్యక్రమాలు గత ఇరవై సంవత్సరాలు పెట్టి కిషోర్ గారు తమ్ముడు చేశాడు కాబట్టి పార్టీ పరంగా నాయకులు ఎలాంటి నిర్ణయం తీసుకున్నా పార్టీ పరంగా నాయకులు నిర్ణయం తీసుకోవడానికి ఒక ఇన్స్పిరేషన్ గా మన పత్రికా సోదరులు, మన మీడియా సోదరులు మన కిషోర్ గారిని ఒక నాయకుడిగా తయారు చేసి ఒక బూస్టింగ్ ఇస్తే బూస్ట్ ఇస్తే బాగుంటుందని కిషోర్ గారి తరఫున నేను అందరినీ మీ అందరినీ కూడా కోరుతూ, ఖచ్చితంగా స్థానికులకి అవకాశం ఉంటేనే మంచిది. ఎందుకంటే నేను స్థానికంగా అనకాపల్లిలో పుట్టి పెరిగిన వ్యక్తి కాబట్టి అక్కడ సమస్యలు ఆయనకి అక్కడ మంచి చెడు అని కూడా కేవలం స్థానికంగా మన లోకల్ గా ఉన్న వారికి మన తాలూకు చుట్టుపక్కల ఉన్న పరిస్థితులు తెలుస్తాయి కాబట్టి పూర్తి స్థాయిలో అక్కడ పుట్టి పెరిగి అక్కడ వ్యవహారాలన్నీ తెలిసిన కిషోర్ గారికి అక్కడ సీటు వస్తే బాగుంటుంది, సీటు ఇవ్వాలని దళిత సంఘం తరఫున ప్రజల తరఫున కూడా మేము చంద్రబాబు నాయుడు గారికి మన మీడియా పరంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
పాత్రికేయుల సమావేశాన్ని ఏర్పాటు చేసినటువంటి యువ కిషోరు, విద్యార్థి దశ నుంచే ఉద్యమాల బాట పట్టినటువంటి కిషోర్ గారికి శుభసూచకాలని, శుభాశీస్సులు తెలియజేస్తూ గౌరవ పాత్రికేయ మిత్రులకు నేను చిరపరిచితుడిని అనుకుంటున్నాను. ప్రధానంగా రాజకీయ వ్యవస్థ ప్రజాస్వామ్యంలో మౌలికమైనటువంటి అభివృద్ధికి ఒక ముఖ్య భూమికను పోషిస్తుంది. ఆ పోషించాలనేటువంటి క్రమాన్ని ఆచరణలో చూపించాలనుకుంటే ఏ ప్రాంతంలో పుట్టి ఆ ప్రాంత ప్రజల జీవన విధానం మీద అవగాహన ఉండి ఆ ప్రజల్లో మమేకమయ్యి ఉన్నటువంటి వాళ్ళకి తెలిసినంతగా ఆ ప్రాంతం యొక్క ప్రజల యొక్క సమస్యలు ఇతర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వాళ్ళకి తెలియదు. ఆ కోణంలో చూసినట్టయితే ఈ ఉత్తరాంధ్ర ప్రాంతం ఎప్పుడూ కూడా వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వారి రాజకీయ ప్రాతినిధ్యాన్ని ఇక్కడ కొనసాగిస్తూ ఉన్నారు. వారు అవసరాల మేరకు ఆ పార్టీ పదవులు తీసుకుంటున్నారు, వాళ్ళ వ్యాపార వ్యవహారాల లావాదేవీలు నడుపుకుంటున్నారు. ఇప్పుడు నాకు ఏ రకమైనటువంటి అధికారం వచ్చినా కానీ చెయ్యాలని కోరుకున్నా కానీ చేయటంలో కొంత వెనకబడి ఉంటాం.
అదే ఇలాంటి యువకులకి అవకాశం వచ్చింది అనుకోండి, ఈ ప్రాంతం మీద అవగాహన ఉంది, ఇక్కడ పుట్టారు, ఇక్కడ పెరిగారు, ఇక్కడ చదువుకున్నారు, అనేకమైనటువంటి విద్యార్థి నుంచి ఉద్యమాలు చేసినటువంటి యువకుడు కిషోర్ గారు. మరి ముఖ్యంగా ఇవాళ రాష్ట్రంలో ఒక దుర్మార్గమైన పాలన సాగుతుందని, ఆ పాలన మార్చాలని చెప్పి ఒక దృఢమైన సంకల్పంతో ఉద్యమాన్ని నిర్వహిస్తున్నటువంటి యువకుడు. అంచేత ఈయనకి ఈ ప్రాంతం మీద, ప్రజల మీద, సమస్యల మీద పరిపూర్ణమైన అవగాహన ఉంది, అందులో ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి ఇటువంటి యువకులకి తను పుట్టి పెరిగినటువంటి అనకాపల్లి పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో కానీ అవకాశం ఇవ్వగలిగితే ఇవాళ బ్రహ్మాండమైనటువంటి విజయంతో ఆయన నెగ్గడానికి అవకాశాలు ఉన్నాయి. అన్ని రకాలైనటువంటి అన్ని వర్గాలకు చెందినటువంటి సామాజిక వర్గాలతో సత్సంబంధాలు కలిగి ఉన్నారు. ఆయన క్రియాశీలకంగా ఇన్వాల్వ్ అయి పనిచేస్తున్నారు.